Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. అంతర్కోణంలో ఉన్న ఎన్ని యాంగిల్స్ పూర్ణ సంఖ్యల వాల్యూ తీసుకుంటుంది? ఎప్పుడు అది ఫిగర్ గనక రైట్ పాలిగాన్ అయినప్పుడు. పాలిగాన్లో అంతర్కోణం యొక్క రైట్ ప్రతి యాంగిల్ ఎంత సార్? అంతర్కోణం వాల్యూ ఎంత? N minus two into one eighty by N. N minus two into one eighty by N. ఇది ఎలా వచ్చిందనేది నేను పాలిగాన్ జామెట్రీ లైవ్ క్లాస్ వీడియోలో చెప్పాను, దయచేసి వెళ్ళి చూడండి. అంతర్కోణము అంతర్కోణము బాహుభుజిలో అంతర్కోణము ఏమవుతుంది? N minus two into one eighty by N. దీన్ని ఎక్స్పాండ్ చేస్తే one eighty N minus three sixty by N, అంతే కదా సార్, రైట్. ఇది ఇంకా ఎక్స్పాండ్ చేస్తే one eighty minus three sixty by N. ఇదేమో పూర్ణ సంఖ్య. ఇది పూర్ణ సంఖ్య కావాలి అని అంటే ఎన్ అనేది మూడు వందల ఆరుకి కారణాంకం అయి ఉండాలి. మూడు వందల ఆరుకి రైట్ కారణాంకాలు ఏంటి? Two cube into three square into five power one చేస్తే మొత్తం ఎన్ని వస్తాయి? Zero two three, zero two two, zero two one. మొత్తము ఇరవై నాలుగు కారణాంకాలు వస్తాయి. కానీ బాహుభుజి అనేది N greater than or equal to three ఉన్నదాన్ని మనం బాహుభుజి అంటాం. ఎన్ ఈక్వల్ టు వన్ అంటే బిందువు, ఎన్ ఈక్వల్ టు టూ అంటే ఒక రేఖ. అంటే ఎన్ వాల్యూ వన్ తీసుకోకూడదు, ఎన్ వాల్యూ టూ తీసుకోకూడదు. Twenty four minus two answer ఎంత? Twenty two. Answer ఎంత? Twenty two. అంతర్కోణంలో ఉన్న వాల్ కోణాలు పూర్ణ సంఖ్యలు తీసుకోవాలి అని అంటే మొత్తం ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? ఇరవై రెండు వాల్యూలు తీసుకుంటుంది. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.